ప్రముఖ శైవక్షేత్రం ఐనవోలు మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో ఈరోజు ఆలయ ప్రాంగణంలో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ కాకతీయుల కాలం నాటి ఐనవోలు మల్లికార్జున స్వామి ఆలయం ఎంతో ప్రాశస్త్యం కలిగి ఉందని, జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, జాతరకు వచ్చే భక్తులకు క్యూలైన్లు ఏర్పాటు చేయాలని, వృద్ధులకు, మహిళలకు, గర్భిణీలకు, దివ్యాంగులకు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేయాలని, గతంలో కంటే దర్శనం కోసం వచ్చే భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ప్లాస్టిక్ ఫ్రీ జాతర చేయాలనే ఉద్దేశంతో పారిశుద్ధ్య నిర్వహణకు ప్రాధాన్యమివ్వాలన్నారు. పర్యావరణ రహితంగా ఉండే విధంగా జాతర ఏర్పాట్లు చేసి అదనంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు.
డీసీపీ గారు చెప్తున్నట్టుగా స్నానాల గది కాడ చాలా ఇంపార్టెంట్. ఎట్టి పరిస్థితులలో మొన్న మేము న్యూస్ చూసినాం, అమ్మాయిలు హాస్టళ్ళలో వెరీ బ్యాడ్ టార్చరింగ్ సిచ్యువేషన్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా స్నానాల గదులు ఎవరు క్లీన్ ఎవరు చూస్తున్నారు, ఎవరు the responsible for that ownership ఇవ్వండి. ప్రతి ఒక్కరు ఎవరైతే బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, ఓనర్షిప్, బాధ్యత వేరు, ఓనర్షిప్ ఓన్ చేసుకోవడం వేరు. నీవు ఈ డ్యూటీ అంటే డ్యూటీ వరకే చూసుకుంటాడు, అది కాదు, దాన్ని ఓన్ చేసుకొని ఓనర్షిప్ ఫీల్ అయ్యి it is my responsibility అని ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా మహిళలకు ఇన్కన్వీనియన్స్ కాకుండా స్నానాల గదుల కాడ కానీ ఎలాంటివి కూడా ఏమాత్రం ఆ ఛాన్స్ ఇవ్వదు. ఒకటి. రెండోది కోఆర్డినేట్ చేసి డీసీపీ గారు ఏసీపీ గారు అడిగినట్టుగా ఐరన్ బ్యారికేడ్స్ కానివ్వండి, ఇంకేం కావాలో చూస్తే అది చేద్దాం, అది చేపియండి. సీసీ కెమెరాలు అన్ని పనిచేస్తున్నాయా ఏసీపీ గారు? సీసీ కెమెరాలు ఓకే
సీసీ కెమెరాలు అన్నీ కూడా పనిచేస్తున్నాయి సార్. మన టెంపుల్ తరఫున కూడా 72 ఉన్నాయి. ఇన్స్టిట్యూషన్ తరఫున కూడా ఒక 40-50 దాకా ఉన్నాయి సార్. మళ్ళీ అదనంగా జాతరలో ఒక 80 పెడతాం సార్.
ఓకే. సో ప్లీజ్ అది మనం బయట నుండి కిరాయి తీసుకుంటాం కదా, తీసుకొని పెట్టండి. ఒక కెమెరా ఈక్వల్ లెంత్ 100 మంది పోలీసులకు ఈక్వల్ కాబట్టి అది పెడితే మనకు విజిబిలిటీ ఉంటుంది, సో ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. ఏమైనా అయినా కూడా రేపు మీడియా మిత్రులకు కూడా చూపెట్టచ్చు, తప్పు ఎవరిది అనేది. కాబట్టి ముఖ్యంగా half of the responsibility on the police only. So పోలీసులకు నేను అపీలింగ్ that ఎక్కడ కూడా భక్తులతో కూడా మర్యాదగా మాట్లాడే విధంగా సిబ్బందిని కూడా అందరికీ బ్రీఫింగ్ ఇవ్వండి. మళ్ళీ డ్యూటీ దిగిపోయేటప్పుడు డీబ్రీఫింగ్ తీసుకోండి. లాస్ట్ టైం ఏం ఛాలెంజెస్ వచ్చినా ఐడియా ఉన్నదా? ఏమన్నా బ్రీఫింగ్ ఉన్నదా? లాస్ట్ టైం ఛాలెంజెస్ ఏముండే పోలీస్ తరఫు నుండి ఏమన్నా తీసుకున్నారా? పోయిన ఆఫీసర్ ఎవరు లాస్ట్ టైం? ఎవరుంటే సిఐ సతీష్ బాబు గారితో శ్రీనివాస్ గారు ఉంటే వారితో అడగండి. Last time what they face the challenges ఏముంటాయి, ఏమి ఇబ్బంది అయింది మెయిన్గా తీసుకోండి. మళ్ళీ డీసీపీ గారు కూడా ఉన్నారు కాబట్టి బ్రీఫింగ్ తీసుకొని పోయిన అధికారులు అంటే పాత అధికారులనే మ్యాండేట్ డ్రా చేయండి బందోబస్తు.
So that is the major major part మీదే ఉంటుంది కాబట్టి పార్కింగ్ ఇంపార్టెంట్. ఎక్కడ కూడా క్యూ లైన్ ఎలాంటి ఇబ్బంది కలగకుండా this is the main thing. కాబట్టి మీరు రోడ్ యాక్సిడెంట్ కాకుండా అదర్ కాదు, ఇవి మీ పైన డిపెండ్ ఉంటుంది కాబట్టి అది చేయండి.
ఈరోజు శంకరపట్నం మండల శాఖ తరఫున కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అడగగానే శంకరపట్నం మండల శాఖ ఆధ్వర్యంలో మొన్న మన శంకరపట్నం గ్రామంలో 24 గ్రామాలకు ఎంజీ ఎన్ఆర్జిఎస్ కింద మన 24 గ్రామాల్లో గ్రామానికి 4 లక్షల చొప్పున 91 లక్ష రూపాయలు మన శంకరపట్నం మండలానికి గౌరవ హోంమంత్రి బండి సంజయ్ కుమార్ గారు మనకి ఇవ్వడం జరిగింది. శంకరపట్నం మండలంలో సీసీ రోడ్ నిర్మాణం కోసం గతంలో కూడా చాలా రోడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ కూడా 91 లక్ష అడగగానే ఇచ్చినందుకు శంకరపట్నం మండల శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా మండల అధ్యక్షుడు ఏనుగుల అనిల్ గారి ఆధ్వర్యంలో ఇట్టి 91 లక్ష రూపాయలు తేవడం జరిగింది. గ్రామాల్లో అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు నిర్మాణం చేపడతాం. రాబోయే రోజుల్లో కూడా గ్రామాల్లో అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్ జిల్లాలో ఒక శంకరపట్నం మండలం కాకుండా జిల్లాలో ఉన్న వివిధ మండలాల్లో అన్ని గ్రామాలకు కూడా 1207 గ్రామాలకు కూడా 4 లక్షల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. 11 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. యావత్ జిల్లా తరఫున కూడా బండి సంజయ్ కుమార్ గారికి శంకరపట్నం ప్రజల తరఫున మా పార్టీ తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఇంకా కూడా రాబోయే రోజుల్లో కూడా శంకరపట్నం అభివృద్ధి ధ్యేయంగా కూడా మాకు పనులు చేయాలని కూడా బండి సంజయ్ కుమార్ గారిని కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి కూడా మీకు రాబోయే రోజుల్లో కూడా శంకరపట్నం కూడా అభివృద్ధి చేస్తారని కూడా మాట ఇవ్వడం జరిగింది.